కాసేపటి క్రితం ఏపీ కేబినెట్ భేటీ ముగిసింది. ఈ సమావేశంలో కల్తీ నెయ్యిపై సిట్ నివేదికను గురించి ప్రధానంగా చర్చించారు. ఏకసభ్య కమిషన్ ఏర్పాటుతో పాటు మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఫైర్ సర్వీసెస్ చట్ట సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. A I Living Labs, N V I D I A ఒప్పందాలకు ratification ఇచ్చింది. దీంతో పాటు నీటిపారుదల శాఖలోని ఏడు వేల నూట ఎనభై తొమ్మిది నిర్వహణ పనులకు పరిపాలన అనుమతులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. భూముల బదిలీకి సంబంధించి చట్ట సవరణ ముసాయిదా బిల్లుకు కూడా ఆమోదం లభించింది. Gajuwaka లో వెయ్యి చదరపు గజాల వరకు క్రమబద్ధీకరణ గడువును ఆరు నెలల పాటు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ భూముల్లోని ఇళ్ల క్రమబద్ధీకరణ గడువును కూడా జూన్ వరకు పెంపునకు ఆమోదం తెలిపారు. గన్నవరంలో కస్టమ్స్ శాఖ భూమిపై గతంలో ఇచ్చిన జీవోలో మార్పు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో నలభై ఐదు పాయింట్ ఆరు ఎకరాలు బయోగ్యాస్ ప్లాంటుకు ఇచ్చేందుకు ఆమోదం లభించింది. నంద్యాల జిల్లా సంజామలలో సౌర విద్యుత్ ప్రాజెక్టుకు పదిహేను వందల ఎకరాలు ఇచ్చేందుకు మంత్రివర్గం ఓకే చెప్పింది. దీంతోపాటు విశాఖ జిల్లా అలాగే ఏపీఐ లివింగ్ ల్యాబ్స్ ప్రారంభానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. తిరుపతిలో డిజాస్టర్ రికవరీ సెంటర్ ఏర్పాటుకు కేబినెట్ లైన్ క్లియర్ చేసింది. వీటితో పాటు రామాయపట్నం పోర్టు అభివృద్ధికి కంఫర్ట్ లెటర్ జారీ అంశాలను ఆమోదించింది. ఓటర్ల జాబితా ప్రచురణకు ఏటా నాలుగు అర్హత తేదీలు కల్పించే సవరణ బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.